అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ యుద్ధంలో ఇరాన్ గెలుస్తుందా, ఇజ్రాయెల్ గెలుస్తుందా? ఎవ్వరూ గెలవలేదు. కాల్పుల విరమణను ప్రకటించిన ట్రంప్. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ దేశాల మధ్య జరుగుతున్న యుద్ధంలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అని ప్రశ్నించుకుంటే రెండు దేశాల్లోనూ విధ్వంసం, శవాల దిబ్బలు మాత్రమే మిగులుతాయి. ఇజ్రాయెల్ ను బలపరుస్తూ ఇప్పుడు అమెరికా కూడా యుద్ధంలో దిగింది. అణు కేంద్రాలను ధ్వంసం చేసి ఇప్పుడు సీజ్ ఫైర్ ప్రకటించింది. అమెరికా ప్రెసిడెంట్ లక్ష్యం ఏమిటంటే ఇరాన్ అణుబాంబులను తయారు చేస్తుంది, ఆ అణుబాంబు స్థావరాలను విధ్వంసపరచడానికి మేము యుద్ధంలో దిగామంటాడు ట్రంప్. ఇరాన్ గనుక అణుబాంబు తయారు చేయగలిగితే ఆ అణుబాంబు ఇజ్రాయెల్ పైనే ప్రయోగిస్తుంది. అందువల్ల ఇరాన్ అణుబాంబు తయారు చేయకూడదు. అందుకే ఈ యుద్ధం లక్ష్యం నెరవేరింది. ఇరవై నాలుగు June two thousand twenty five నాడు యుద్ధం ఆపాడంటాడు ట్రంప్. చాలా దేశాల్లో అణుబాంబులు ఉన్నాయి. ఆయా దేశాలను అణుబాంబులు తయారు చేసుకోవడానికి అమెరికా ఎందుకు అనుమతించింది? అయినా అమెరికా దగ్గర అనుమతి తీసుకోవాలా? రష్యా దగ్గర నాలుగు వేల మూడు వందల తొమ్మిది అణుబాంబులున్నాయి. అమెరికా దగ్గర మూడు వేల ఏడు వందలు, చైనా దగ్గర ఆరు వందలు, ఫ్రాన్స్ దగ్గర రెండు వందల తొంభై, యూకే దగ్గర రెండు వందల ఇరవై ఐదు, ఇండియా దగ్గర నూట ఎనభై, పాకిస్తాన్ దగ్గర నూట డెబ్బై అణుబాంబులున్నాయి. ఇజ్రాయెల్ దగ్గర ఎన్ని ఉన్నాయో ప్రపంచానికి తెలియదు. అసలు ఉన్నాయో లేదో తెలియదు. దాదాపు ఎనిమిది దేశాల్లో అణుబాంబులు ఉన్నప్పుడు అమెరికా ఏమీ చేయలేకపోయింది. ఇరాన్ బలహీనమైన దేశం అనుకొని రెండు బాంబులు వేస్తే ఇరాన్ వాడి అణుస్థావరాలు మట్టిలో కలిసిపోతాయని ఇరాన్ లోని మూడు ప్రదేశాల్లోని అణుబాంబుల తయారీ స్థావరాలపై బాంబులు వేసి విజయవంతంగా తిరిగి వచ్చామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తెలియజేశాడు. దీనిపై ఇరాన్ ఐక్యరాజ్య సమితికి ఫిర్యాదు చేసి అంతర్జాతీయ చట్టాలను అమెరికా ఉల్లంఘించిందని తెలిపారు. ఇజ్రాయెల్లోని ఐరన్ డోమ్ తమను రక్షిస్తుందని కలలు కంటున్న ఇజ్రాయెల్ కలలు కల్లలైనాయి. June twenty two two thousand twenty five నాడు ఇరానియన్ రెవల్యూషనరీ గార్డులు ఖైబర్ షేకన్ మిజైల్ ను ప్రయోగించి విధ్వంసాన్ని సృష్టించింది. టెల్ అవీవ్ తో సహా ఇజ్రాయెల్లోని పద్నాలుగు ప్రధాన పట్టణాలలో ప్రళయం సృష్టించింది. దీనికి బదులుగా ఇజ్రాయెల్ కు కొమ్ము కాస్తున్న అమెరికా ఇరాన్ పై దాడి చేసి అణు కేంద్రాలపై బంకర్ బ్లస్టర్ బాంబులతో దాడి చేసి విధ్వంసం సృష్టించింది. యుద్ధం ఫలితంగా ఇరాన్ లో ఆరు వందల ముప్పై తొమ్మిది మంది మృతి చెందగా ఇజ్రాయెల్ లో ఇరవై ఐదు మంది మృతి చెందారు. కొన్ని వందల మంది గాయపడ్డారు. చైనా ఇరాన్ కు ఆయుధాలు అందజేసి సపోర్ట్ చేస్తుంది, కానీ నేరుగా యుద్ధ రంగంలో దిగడం లేదు. రష్యా కూడా ఇరాన్ ను బలపరుస్తుంది. అమెరికా మీద ప్రతిచర్యగా ఇరాన్ ఖతర్ మరియు మిడిల్ ఈస్ట్ లో ఉన్న యుఎస్ మిలిటరీ బేస్లపై దాడి చేసింది. అయినా అమెరికా ప్రతీకారం తీర్చుకోకుండా యుద్ధ విరమణ ప్రకటించింది. బీ టూ బాంబర్స్ ను అమెరికా ప్రయోగించిన ఇరాన్ పై ఇంత విధ్వంసాన్ని సృష్టిస్తున్న డొనాల్డ్ ట్రంప్ ఇదంతా శాంతిని స్థాపించడానికి చేస్తున్నాను అంటున్నాడు. డొనాల్డ్ ట్రంప్ ఇరాన్ ను ఇంతటితో వదిలేశాడు. ఇరాన్ తన దగ్గర ఉన్న టీతా మిజైల్స్ తో ఇజ్రాయెల్ లో విధ్వంసం సృష్టిస్తోంది. అమెరికా అకస్మాత్తుగా మూడు ఇరాన్ అణుస్థావరాలపై దాడి చేసింది. ఇరాన్ అమెరికా మిలిటరీ బేస్ల పైన చేసిన ఆపరేషన్ కు బ్లాస్టింగ్ ఆఫ్ విక్టరీ అని నామకరణం చేసింది. ఇరాన్ పై అమెరికా ఎన్ని బాంబులు వేసిందో అన్నే బాంబులు అమెరికా బేస్లపై క్షిపణులను ప్రయోగించాం అని తెలిపింది. ఇరాన్ దెబ్బకు దెబ్బ బరాబరైంది. యుద్ధం ఆగింది. చర్చల ద్వారా సమస్య పరిష్కరించుకోవాలని భారత ప్రధాని మోదీ గారు అన్నట్లు సమస్యను పరిష్కరించుకోవాలి, లేకుంటే సామాన్య ప్రజలు ఎంతో నష్టపోతారు. ఏ చర్చలు లేకుండానే ట్రంప్ రెండు మూడు ట్వీట్లతో యుద్ధాన్ని ఆపేశాడు. ఇలా యుద్ధం మొదలై సీజ్ ఫైర్ కు వచ్చింది. ఇంతకీ గెలిచింది ఎవరు? ఎవరికి వారే గెలుపుని తమ ఖాతాలో వేసుకున్న ఖొమైనీ, ట్రంప్, నెతన్యాహు. ఇరాన్ మాత్రం తన అణు ఆయుధాలను ఉత్పత్తి చేసుకోవడానికి కావలసిన యురేనియం ను దాచిపెట్టింది. అది ధ్వంసం కాలేదు. ఆ యురేనియంతో పది అణుబాంబులు తయారు చేయవచ్చు. ఏది ఏమైనా యుద్ధం ఆగింది. ప్రపంచంలో శాంతి పరడవిల్లాలని ఆశిద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.